హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకు ఐదు శాతం ఐఆర్ ఫిక్స్ అండి. ఫైల్పై సంతకం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఐఆర్ బంపర్ ఆఫర్, ఐదు శాతం మధ్యంతర భృతి. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల పిఎస్యూస్ ఉద్యోగ పెన్షనర్లకు ఐదు శాతం మధ్యంతర భృతి ప్రకటించింది. ఈ దీపిక రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఇచ్చిన విధంగానే ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు పెన్షనర్లకు కూడా ఈ ఐఆర్ వర్తించనుంది. కీలక విషయాల వివరాలండి. వర్తింపు తేదీ వచ్చేసి అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి అయితే వస్తుందని చెప్పింది ఐఆర్. ఇక ప్రభావం, దీనివల్ల ఈ నిర్ణయం వల్ల సుమారుగా అరవై వేల మంది రెగ్యులర్ ఉద్యోగ పెన్షనర్లకు లబ్ధి కలగను కలగనుంది. సో అమలు విధానం రెండు వేల ఇరవై పిఆర్సి మూల వేతనాలు పొందుతున్న అందరికీ ఐఆర్ వర్తింపు. ఐఆర్ మొత్తం ఐదు శాతం వరకు మాత్రమే ఉండాలని గరిష్ట పరిమితి స్పష్టంగా పేర్కొన్నారు. పిఆర్సి స్థానంలో ఐఆర్. ప్రస్తుత ప్రభుత్వం రెండో వేతన సవరణ సంఘం ప్రకారంగా అమలు చేయాల్సి ఉన్న పిఆర్సీ ఫిట్మెంట్ ప్రకటించక ముందే మధ్యంతర భృతిని ప్రవేశపెట్టింది. ఉద్యోగుల నిధుల స్థిరత్వానికి నిర్ణయానికి ఈ నిర్ణయం కీలకమైందని అధికారులు పేర్కొన్నారు. ఈ చర్యలు ఉద్యోగులను శాంతపరిచే దిశగా తీసుకున్నదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఉత్తర్వుల ప్రత్యేకతలు. ఆర్థిక శాఖ ఉత్తర్వులు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణరావు ఈ ఉత్తర్వులను జారీ చేశారు. ఐఆర్ను ప్రభుత్వ రంగ సంస్థల ఆర్థిక స్థితిగతులను పరిగణలోకి తీసుకుని తగ్గించుకునే అవకాశం కూడా ఉంది. ఇక Telangana ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగుల సమాఖ్య టీపీఎస్ఎఫ్ ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. చైర్మన్ బాలకృష్ణ, గత ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను పట్టించుకోలేదు, ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగులను గౌరవించడంలో ముందుంది. సెక్రటరీ జనరల్ జీవస్, ఈ నిర్ణయం ప్రభుత్వంపై ఉద్యోగుల నమ్మకాన్ని పెంచింది అని అయితే చెప్తున్నారు. ఉద్యోగుల కోసం కీలక ప్రయోజనాలు. ఆర్థిక ఉపశమనము. ఐఆర్తో ఉద్యోగ మరియు పెన్షనర్లకు ఆర్థికంగా లాభపడతారని అయితే ప్రభుత్వం భావిస్తోంది. మరో ప్రోత్సాహకం, రాబోయే పిఆర్సీ ఫిట్మెంట్ ప్రకటనకు ఇదొక పునాది అని నమ్మకాలు కూడా వ్యక్తమవుతున్నాయి ఉద్యోగ పెన్షనర్లలో. ఆర్థిక స్థిరత్వానికి మెరుగుదల. ఉద్యోగుల బలహీన ఆర్థిక పరిస్థితిని పరిగణించి ప్రభుత్వం సరైన చర్యలు తీసుకుంది. సో మొత్తానికి ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగ పెన్షనర్లకు ఐఆర్ వర్తింపుతో ఉద్యోగుల జీవితాల్లో వసంతం తెచ్చే నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వం ఉద్యోగుల్ని నమ్మకాన్ని మరింత పెంచింది. సో రాబోయే రోజుల్లో పీఆర్సీ ప్రక్రియపై సో పునరాలోచన చేసి జరుగుతుందని అయితే ఆర్థిక వర్గాలు విశ్లేషిస్తున్నాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.